హాయ్ అండి మీ అందరికీ. మనకి శాలరీ పడ్డ ఈరోజు, అందుకని చెప్పేసి చిన్న సంతోషానికి చికెన్ తీసుకెళ్తున్నాం అన్నమాట ఈరోజు. త్వరగా చికెన్ తీసుకెళ్ళి రాజ్కుమార్కి ఇచ్చేస్తే రాజ్కుమార్ ఫ్రై కూర చేసేసిద్ది. నేనేమో పొలం పనికి వెళ్ళాలి. చికెన్ చూడండి ఎలా కాలుస్తున్నారు పసుపు పెట్టి. తీసుకొని రా కొడుతుని, తొందరరా. రాజు అక్కడ ఉంది, త్వరగా తీసుకుని బయలుదేరతాం. తింటావా మమ్మీ? లెగ్ పీసే త్వరగా తీసుకుని బయలుదేరదామండి. ఇంకా లెగ్ పీస్ ఒకటి ఉంచు వీటిలో, దీంట్లో ఒకటి ఉంచులే. రాజకుమారి ఏం పెద్ద బాండీలో అయితే చేయబోతున్నా?
బావా చికెన్ కర్రీ చేస్తున్నా బావా.
చికెన్ కర్రీ మామూలు రొటీన్గా ఎప్పుడు తినేదే కదా.
చికెన్ ఫ్రై చేస్తున్నా.
చికెన్ ఫ్రైయా?
అవును.
చికెన్ ఫ్రై అంటే చాలా ఇష్టం రాజీ. చికెన్ ఫ్రై మామూలుగా పకోడీలాగా మొత్తం కలిపి ఫ్రై చేస్తా.
అలా కాదు, గ్రేవీగా చేస్తున్నా.
గ్రేవీగానా?
అవును, గ్రేవీలో ముక్కను నాటి వాడాలి.
అట్టయితే అన్నంలో కూడా తినొచ్చుగా. ఓకే చూపిస్తా మరి.
చూపిస్తా బావా.
ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయిగా.
అయిపోయినాయి.
బొడ్డు నిద్రపోతా ఉన్నాడు.
బొడ్డోడు నిద్రపోతున్నాడు, నేను భోజనం చేసే టైంకి లెగుస్తాడు.
ఇద్దరు పిల్లలు స్నానం చేయించాగా.
ఇద్దరు పిల్లలు స్నానం చేపించేసాను.
నువ్వు త్వరగా భోజనం అన్ని అన్నం కూరలు కానిస్తే తినేసి ఉదయాన్నే గెట్లు కోసే పని ఉంది, వెళ్తాను.
సరే బావా. సరే.
సరే కానీ అదేం ఎలగట్లేదు, ఫెయిల్ అయింది.
కాగితం ముట్టివా మండింది.
మండిందా?
అప్పుడప్పుడు ఏంటంటే ఎలగదు, పక్క పుల్లతో ముట్టిస్తా ఉంటా.
సర్లే కానీ
కడాయి అయితే వేడైద్ది, వేడైన తర్వాత ఆయిల్ పోసుకొని ఫ్రై చేస్తాను. సరికొత్త వీడియోతో స్వాగతం సుస్వాగతం అండి మీ అందరికీ.
చికెన్ ఫ్రైతోనా?
స్వాగతం అంటే ఏంటి బావా?
ఎన్ని మాటలు చేస్తావు రాజీ? చికెన్ ఫ్రై, చికెన్ కూరలు బోరు కొడుతుంది రాజీ మాకేమో. నువ్వేమో కొత్తగా పీతలు కానీ రొయ్యలు కానీ చేపలు కానీ అలాంటివి ఏం తీసుకురావు.
అంటే చేపలు ఎక్కువ ఇష్టం, పచ్చి చేపలు ఒకటి, చికెను, మటను, బోటి అలాంటివి ఎక్కువ ఇష్టం. కానీ పీతలు నత్తలు అవి నేను ఎప్పుడు తినలేదు బావా.
నేను కూడా ఇప్పుడు తినలా, కానీ నాకు పీతల కూర తినాలనిపించింది, పీతల ఫ్రై. ఎందుకంటే యూట్యూబ్లో వీడియోస్ చాలా చాలా చూస్తూ ఉంటా కదా, మనకేం అందుబాటులో ఏమో దొరకవు.
అవును
చూస్తున్నాలే, మనకేం అందుబాటులో దొరకవు. సముద్రం తీరాన్ని దగ్గర ఉన్న వాళ్ళు ఏమో తెగ చేస్తూ ఉంటారు, మనకేమో దొరికితే బాగుండు అని చెప్పేసి అనుకుంటా ఉంటాను.
అవును,
ఈసారి వినకుండా పోతే ఎప్పుడన్నా ఖచ్చితంగా పీతలు కనపడితే తీసుకుందాం రాజీ.
చేద్దాం.
లేదా నేను ఇంకా ఉండబెట్టలాగా నేను పోయి నాటు పీతలు అనుకో పట్టుకొత్తా.
సరే బావా. అప్పుడు అవి నత్తలు తీసుకొచ్చావు కదా గవ్వలు, చిట్టులు పడితే వెనక్కి జరగండి.
అలాగేనా వాక్కు పోయి నత్తలన్నా, నత్తలు కాదు పీతలు పట్టుకొస్తాయి ఈసారి ఖచ్చితంగా. ఈసారి మనకి ఎక్కువ పీతలు ఎక్కడ దొరుకుతాయి తెలుసా రాజే? పేటలో దొరుకుతాయి, నరసరావుపేటలో.
పేటలోనా?
ఆడ పోయేసరికి సరిపోయిద్ది మనకి.
ఆహా, అవును.
ఈసారి ఏల్చూరులో అమ్ముతారేమో, అప్పుడు తీసుకొస్తాను.
అంటే ప్రత్యేకంగా వాటి కోసమే కాకపోయినా కానీ విడిగా అటు వెళ్తూ ఉంటాం కదా ఆ రూట్లో వెళ్తే.
పచ్చి రొయ్యలు అంటే అప్పుడు విజయవాడలో ఉన్నప్పుడు పచ్చి రొయ్యలు అమ్ముకుంటా మన సైడ్ దగ్గరకు వచ్చినప్పుడు తీసుకున్నాం. కానీ సరే ఏదైనప్పటికీ కొత్త కొత్త చేయాలని మనకున్న ఆశ ఉన్నా మనకు దొరికే అందుబాటు కానీ ఆ సౌకర్యం కానీ మనకు లేదు, దురదృష్టవంతులు దాంట్లో.
అవి దొరకలాగా. అవును బావా.
సరే కానీ నూనె బాగా ఫ్రై అయ్యి శనగ నూనె మంచి వాసన వస్తుంది రాజీ.
ఆయిల్ బాగా వేడై మంచి స్మెల్ వస్తుంది. ఉల్లిపాయ వేసుకుందాం.
ఇదేం కొత్త కడాయి కదా, ఈ పాత కడాయి ఈ కడాయి కాకుండా మీషోలో ఏమైనా ఉంటే ఆర్డర్ చేసుకో రాజు, ఒక కాంబో ప్యాక్ లాగా, సరేనా?
సరే బావా. ఇది వచ్చేసి పచ్చిమిర్చి అయితే రోట్లో నూరేసాను.
ఎట్టైనా పండుగ రోజులు రాబోతున్నాయి కదా, ఇంకా నువ్వు ఎక్కువ మనకి పిండి వంటలు అవి చేయాల్సి వచ్చిద్ది. ఒక పెద్ద బాండి అను వాటికి సంబంధించిన అన్నీ ఆర్డర్ పెట్టుకో, లేకపోతే ఒకరోజు వినకుండా పోయి తెచ్చుకుందాం.
సరే బావా. ఈ మొత్తం అయితే బాగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చి ఇవన్నీ.
రాజే
బావా ఈ మొత్తం అయితే బాగా వేగినాయి కదా మనకి. పనిలో పని మసాలా కూడా వేసేసుకున్నా.
అల్లం వెల్లుల్లి పేస్టా?
అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి మొత్తం అయితే కలిపి నూరేసాను రోట్లోనే. ఇవి కూడా మనకి ఎంతలోకి వేగుతూ ఉంటాయి.
ఓకే
ఇవి బాగా వేగిన తర్వాత చికెన్, టమాటా ఇవన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవడం.
సరే సరే. ఇది రేపు ఆదివారం మన మటన్ కాకుండా రేపు ఎప్పటి నుంచి నువ్వు తలకాయ పొట్టేలు తలకాయ తినాలని అంటున్నావు కదా, క్రేవింగ్స్గా
అవును, అప్పుడెప్పుడో అబ్బాయి 4వ నెల 3వ నెల బాబు అన్నప్పుడు తెచ్చుకున్నాము.
బొడ్డోడికి మెడలేసిద్దని.
అప్పుడు ఆయన ఎక్కువ కూడా తినేలా నన్ను మమ్మోళ్ళు. అప్పుడే కదా బాబు, చిన్న బాబు కదా ఆరాయించుకోలేడని చెప్పి ఉదయం ఒక్క పూటే తిన్నిచ్చారు, 2 పూటలు తిన్నీలా.
రేపు ఆదివారం ఉదయం నన్ను లేపు 5 గంటలకల్లా, లేకపోతే
శనివారం నైట్ చదివితే వాళ్ళకి ఉంచమని వాళ్ళు ఉంచుతారు.
మురళి అన్నకు ఫోన్ చేసి చెబుతాలే, అన్న పొట్టేలు తలకాయ కావాలి, పొట్టేలు తలకాయలతో పాటు కాళ్ళు కూడా దానికి ఇస్తారు, మళ్ళీ విడిగా అమ్ముతారు. మనకెళ్ళి పొట్టేలు తలకాయ 1000 రూపాయలు ఆ మధ్యలో ఉండిద్ది. ఆ 1000 రూపాయలు కూడా కాళ్ళు కలిపి ఇవ్వరు కొంతమంది.
అదే
సరే అడిగి తీసుకొస్తారు ఈసారి నేను.
సరే బావా.
ఎంతవరకు వచ్చింది?
బావా మనకైతే మసాలా మొత్తం బాగా వేగింది కదా, చికెన్ వేసేసుకుందాం.
టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకుందాం బావా. అదేవిధంగా పసుపు సాల్ట్ మొత్తం అన్ని వేసుకున్న తర్వాత చికెన్ ముక్కలకి ఇంకా మసాలా మొత్తం పట్టే విధంగా అయితే కలిపి వేసుకున్నా. ఇప్పుడు చూడు నిశ్శబ్దంగా అయిపోయింది
తర్వాత రాజీ,
బాగా. చికెన్లోకి అయితే టమాటాను కొంచెం పుదీనాకు
చికెన్ ఫ్రైలో టమాటాలు వేయరు రాజీ.
అట్లా వేస్తేనే బాగా గ్రేవీ ఉండేది.
అవునా?
వేసుకోకూడదు అని రూల్ ఉందా?
ఏ కదా నాకు తెలుసు.
వెయ్యాలని నాకు తెలుసు.
సరేలే కానీ మరి నీ ప్రకారం పోతాం. ఎందుకు నీతో నాకు అయినా గుజ్జు రాకపోతే కదా. అయినా గుజ్జు ఎందుకు వచ్చిద్ది? చికెన్ ఫ్రై అంటే గట్టిగా ఉండాలి కదా.
నూనెలో వేయమంటావా?
ఏ మరి ఎవరు వద్దన్నారు? కోపం ముక్కు మీద ఉండి ఎందుకు నీకు? కోపం ముక్కు మీద ఉండిద్ది రాజకుమారికి. కోపమే ఎక్కువ, కళ్ళు ఎక్కువే.
మూత పెట్టేసుకొని బాగా మగ్గిన తర్వాత చూద్దాం బావా.
రాజీ చారులానే ఉందిగా, ఇంకా వాటర్ ఉన్నాయి కదా రాజీ.
బావా కారం వేసుకుందాను. నాకు అట్ట కోపం తెప్పి మాకు బావా.
మరి ఎప్పుడు ఫ్రై అయ్యేది ఇది?
ఎంతసేపు కావాలి?
గ్యాస్ అయిపోద్ది ఈరోజు అట్టయితే ఫ్రై అయ్యేసరికి.
ఇప్పుడు కారం వేసిన తర్వాత వాటర్ పీల్చేసిద్ది.
చూద్దాం మరి అట్టయితే. రెడీ అయినట్టేనది.
కొంచెం గరం మసాలా వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చేసుకొని యాగనిచ్చేసుకొని దించేసుకోవాలి.
ఓకే. యాగాలంది ఆడుంది, అది ఉందేమో గుజ్జుగా, ఎప్పుడు ఎగిద్దో ఏమో.
వేగిన తర్వాతే చూపిస్తా.
సరే కానీ అట్టయితే చూద్దాం.
సరేనండి, లాస్ట్ ఫైనల్గా అయితే మనకి చికెన్ ఫ్రై చేయడం అయితే ఇంకా అయిపోయింది. ఇంకా పిల్లలకైతే రాగిజావ కాసేసి పెరుగులో ఇంకా అదేవిధంగా చికెన్ కర్రీ వేసి పెడితే తిని పడుకున్నారు. బావా నేనైతే పిల్లల్ని నిద్రపుచ్చేసి ఇంక ఇప్పుడైతే తింటా ఉన్నాము. రాగి సంగటేమో పిల్లలకు పెరుగు వేసి పెట్టేసిన తర్వాత మేము ఇద్దరం కలిసి భోజనం చేస్తూ ఉన్నాము. ఇంక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.